SRR Foundation మీ Parupati Srinivas Reddy. మేము SRR Foundation స్థాపించేసి ట్వంటీ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. మా ఎస్ఆర్ఆర్ గ్రూప్ మీద ఎన్నో చారిటీ కార్యక్రమాలు చేస్తున్నాం. ఎక్కడ వరదలు వచ్చినా కానీ, వృద్ధులకు వృద్ధాశ్రమంలో కానీ, అలాగే వికలాంగులకు కానీ, అలాగే బ్లైండెడ్ వాళ్ళకు మానసిక ఫిజికల్ హ్యాండ్స్ కానీ, మెంటల్ హ్యాండ్స్ కానీ, అనాథ బాలులకు కానీ ఎన్నో కార్యక్రమాలు మా ఎస్ఆర్ఆర్ గ్రూప్ నుంచి చారిటీ నుంచి చేస్తున్నాం. ఎవరికి ఆపద వచ్చినా మా ఫౌండేషన్ తలుపు తడితే చాలు వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నాం. మనకు స్టడీ పర్పస్లో కూడా ఎంతోమందికి హెల్ప్ చేసినాం. కోవిడ్ టైంలో కూడా కొన్ని వేల మందికి హెల్ప్ చేసినాం. వరద బాధితులకు ఎక్కడ మనకు ములుగు వరద బాధితులు కానీ, ఖమ్మం వరద బాధితులు కానీ, అలాగే విజయవాడ వరద బాధితులు కానీ, రాజమండ్రి వరద బాధితులకు కానీ మా SRR Foundation సభ్యులందరూ వాళ్లకు ఒక కుటుంబంలో సభ్యుల్లాగా వాళ్ళకు అన్ని రకాల సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. వాళ్లకు ఫుడ్ సప్లై చేయడం కానీ, వాళ్ళకు నిత్యావసర సరుకులు అందించడం కానీ, అన్నిట్లల్లా ఎక్కడ ఏ జరిగినా ఏ విపత్తు వచ్చినా కానీ మా SRR Foundation ముందుంటుంది. ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. మేము చేసిన సేవా కార్యక్రమాలు నచ్చి గవర్నర్ సౌందరరాజన్ గారి చేతుల మీదకి వెళ్ళి మహాత్మా గాంధీ పురస్కార్ అవార్డును టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీలో అందుకోవడం జరిగింది. అలాగే ములుగు వరద బాధితులకు మేము చేసిన సేవా కార్యక్రమాలు నచ్చి వరంగల్ కలెక్టర్ వచ్చేసి స్మితా పటేల్ గారి చేతుల మీదకి వెళ్ళి కూడా సంఘ సేవ అవార్డును కూడా అందుకోవడం జరిగింది. అలాగే కోవిడ్ టైంలో కూడా కలెక్టర్ గారితో కూడా మాకు ఆహ్వానం అందడం జరిగింది. కాకుండా కోవిడ్ టైంలో మేము వెళ్ళలేకపోయినాం. మాకు ఎన్నో అవార్డులు రివార్డులు వచ్చినా ప్రజలు ఇచ్చే మాకు మీరు బాగా చేస్తున్నారని చెప్పి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. అదే ఎంతో అవార్డులు రివార్డులాగా మేము స్వీకరించడం జరుగుతుంది. మేము ఎస్ఆర్ఆర్ గ్రూప్ నుంచి సంపాదించే ప్రతి పైసలో ఒక రూపాయి సంపాదిస్తే దాంట్లో ఫార్టీ ఎన్పి వచ్చేసి చారిటీకి మేము ఇవ్వడం జరుగుతుంది. దా అందులోనే సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. ఎంతోమంది పేద విద్యార్థులకు కూడా వాళ్ళు చదువుకోవడానికి ఫీజులు కట్టడం కానీ, అలాగే పాఠశాలలలో ఎంతోమందికి షూ, బెల్ట్, సాక్సులు, టైలు, యూనిఫామ్స్ వాళ్ళకు ఇవ్వడం జరిగింది. కొన్ని వేల స్టూడెంట్స్ కూడా మేము ఇవ్వడం జరిగింది.
నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివినా. నేను చదివినప్పుడు సాయి పబ్లిక్ స్కూల్ అని ఇంగ్లీష్ మీడియం ఉండేది. చూసినప్పుడల్లా నేను అనుకునేది కదా, ఇట్లా షూ, బెల్ట్, టై కట్టుకొని ఈ సాక్స్లు వేసుకుని నేను యూనిఫామ్తో పోవాలి అని చెప్పేసి నాకు కోరిక ఉండేది. ఆ కోరిక నేను ఏం చేసిందంటే, నాలాగా ఏ పిల్లలు కూడా బాధపడొద్దని ఒక ఉద్దేశంతో.
కార్పొరేట్ స్టైల్ ఉండాలని చెప్పేసి మా SRR Foundation ఆ స్కూళ్ళను వాళ్లకు షూ, బెల్ట్, సాక్సులు, టైలు, యూనిఫామ్స్ ప్రతి విలేజ్లల్లో అందించడం జరుగుతుంది. అదే కాకుండా మా సహాయ సహకారాలు అడగడం జరుగుతుంది విలేజ్లలో, ప్రతి విలేజ్లల్లో. ఒక చావంటే కానీ లేకుంటే రెక్కాడితే కానీ డొక్కాడని పేదవాళ్లకు మా చాటి నుంచి ఎన్నో సేవా సహాయ కార్యక్రమాలు చేస్తున్నాం. ఎన్నో గుళ్ళు కానీ కట్టియడం జరుగుతుంది. కొంతమందికి ఇల్లు కట్టియడం జరిగింది మా చాటి నుంచి.
SRR Foundation ఒక బ్రాండ్ అంబాసిడర్గా తయారైంది. SRR Foundation నిరుపేద కుటుంబాలు ఏడున్నా గుర్తించేది మన ఎస్ఆర్ఆర్ ఫౌండేషనే. అలాంటి ఫౌండేషన్ ద్వారా చాలా నిరుపేద కుటుంబాలు ఆర్థిక సాయం చేయడం కానీ, ఇల్లులు కట్టేయడం కానీ, కుటుంబాలను నిరుపేద కుటుంబాలను ఆదుకునే ఘనత మన S R R Foundation chairman Parupati Srinivas Reddy.
ఆ బాధతోటి అడిగితే వాళ్ళ మనసు కరిగి చాలామంది తీసుకొచ్చి ఇస్తారు. కాబట్టి మనం అందరం కూడా వాళ్ళు ఇచ్చే వాళ్ళను మనం అభినందించాలి. ధన్యవాదాలు వాళ్ళకు. నిజంగా వాళ్ళకి ఏం అవసరం మనతో చెప్పండి. ఇంత దూరం వచ్చిర్రు, వచ్చి ఇస్తున్నప్పుడు తీసుకొని వాళ్ళకందరికి కూడా సాయం వాళ్ళకందరికీ మన సమ్మక్క సారలమ్మ దయ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
పేదవాళ్లకు ఏది ఆపద వచ్చినా మా డోర్ దాటితే చాలు SRR Foundation నుంచి వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తున్నాం. మేము ట్వంటీ త్రీ ఇయర్స్ నుంచి ఎంతోమందికి సేవా సహాయ కార్యక్రమాలు చేస్తున్నాం. మేము మా ఎస్ఆర్ఆర్ గ్రూప్ నుంచి దగ్గరలో ఉన్న ప్రాజెక్టుల దగ్గర కూడా మేము టెంపుల్స్, పురాతన టెంపుల్స్ కానీ అలాగే కొత్త టెంపుల్స్ కానీ కట్టియడం జరుగుతుంది. అలాగే ఎస్సీ కాలనీలలో కూడా ఎంతోమంది మమ్మల్ని మాకు టెంపుల్ కావాలని అడిగితే గట్టికాయలు ఎస్సీ కాలనీ కానీ, వెంకటేశ్వరపల్లి ఎస్సీ కాలనీ కానీ, అలాగే తండాలల్లో గూడెంలల్లో ఎన్నో టెంపుల్ కట్టియడం జరిగింది. కొంత ఆగిన టెంపుల్లను కూడా మేము అడాప్ట్ చేసుకొని మా SRR Foundation నుంచి వాటిని కూడా కంప్లీ కంప్లీట్ చేయడం జరుగుతుంది. స్కూళ్ళల్లో కూడా మౌలిక వసతులకు కూడా మేము పెద్దపీట వేస్తున్నాం. గవర్నమెంట్ స్కూల్లో హెడ్ మాస్టర్స్ కానీ టీచర్స్ కానీ మీరు మాకు మా స్కూల్కి ఇది కావాలంటే కూడా మేము మా SRR Foundation నుంచి అన్ని సహాయ సహకారాలు అందిస్తున్నాం. మాకు సహకరిస్తున్న కస్టమర్ దేవుళ్ళు, ఎందుకంటే వాళ్ళు మా మీద నమ్మకంతో మా కంపెనీ ఇంతింతై ఒకటింతే అన్నట్టు ఈ స్థాయికి తీసుకొచ్చి ఇంత పెద్ద కార్పొరేట్ సంస్థలాగా తయారు చేసిండ్రు. ఆ కస్టమర్ దీవెనల ఆశీర్వాదం వాళ్ళ బ్లెస్సింగ్తోనే మా కంపెనీ ఈ స్థాయికి వచ్చింది. మేము చేసే చార్టీల ప్రతి రూపాయల కూడా వాళ్ళు పార్టీ పైసా వాళ్ళ, ఎందుకంటే మేము మాకు వచ్చే ప్రాఫిట్లకెళ్ళి పెడుతున్నాం కాబట్టి ఆ కస్టమర్ దేవుళ్ళకు కూడా మేము చేసే దాంట్లో వాళ్ళకు కూడా పేద ప్రజల బ్లెస్సింగ్స్ కూడా వాళ్ళకి అందుతాయి, అందాలని ఆశిస్తూ మాకు ఇంత స్థాయికి రావడానికి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కూడా మాకు సహకరించేసి, మాకు వెన్నంటి ప్రోత్సహించి వాళ్ళ సహాయ సహకారాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. మా ఫౌండేషన్ ఈ స్థాయి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియడం జరుగుతుంది.